Hi friends, welcome to my channel. Padmavathi తండ్రి ద్వారా నిజం తెలుసుకొని ఇంట్లో నుంచి మురళిని బయటికి గెంటేసిన అరవింద. నిజంగానే పద్మావతి తండ్రి ద్వారా అరవింద నిజం తెలుసుకోబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మురళి అయితే తను వేసుకున్న ప్లాన్ అయితే సక్సెస్ అవుతుంది. ఆస్తి మొత్తం తన సొంతం చేసుకుంటాడు. తరువాత విక్కీ కుటుంబం మొత్తం కూడా ఆస్తి పోవడంతో రోడ్డు పాలవుతుంది. అందరూ ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోతారు. అలా అందరూ బయటికి వెళ్ళిపోయేటప్పుడు దివ్య అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మా నాన్నకి మీరు పెట్టిన కష్టానికి మీరు తగిన ఫలితాన్ని పొందారు అంటూ ఇక చాలా ఆనందపడుతూ ఉంటుంది దివ్య అయితే. తరువాత వాళ్ళు ఒక పెంకుటింట్లో అద్దెకి ఉంటారు. విక్కీ కుటుంబం మొత్తం అందరూ కూడా తిండి తిప్పలు మానేసి పోయిన ఆస్తి గురించి బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఇదంతా చూసిన దివ్య అయితే మురళీకి కాల్ చేస్తుంది. నువ్వు చాలా గ్రేట్ బావా, అనుకున్నది సాధించావు అని అంటూ ఉంటుంది. ఏంటి, ఏం చేస్తుంది విక్కీ కుటుంబం అని అడుగుతూ ఉంటాడు మురళి. ఏం చేస్తుంది బావా, ఆస్తి పోయి అసలు ఎందుకు పోయిందో కూడా తెలియకుండా దిగాలుగా తిండి తిప్పలు మానేసి ఎవరికి వాళ్ళు కూర్చొని ఏడుస్తున్నారు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. మొత్తానికి సాధించావు బావా, ఇన్ని రోజులు వేసిన ప్లాను ఫెయిల్ అయ్యా, అసలు ప్లాన్ అయితే నీకు వర్కౌట్ అయ్యింది. మొత్తానికి ఆస్తి మొత్తం నీ చేతికి ఇచ్చుకున్నావు, కుటుంబం మొత్తాన్ని వీధిని పాలు చేశావు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. మరి నెక్స్ట్ అరవిందే, మరి అరవింద్ని ఏం చేయాలనుకుంటున్నావు బావా అని అంటూ ఉంటే అరవింద్ని చంపేస్తాను అని మురళి అంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి దివ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బావా నువ్వు చెప్పేది, అరవింద్ని చంపేస్తావా? అసలు ఎలా ఎలా చంపుతావు అని అనగానే చంపేస్తాను, చంపేస్తేనే కదా మనిద్దరం పెళ్లి చేసుకునేది అని అంటూ ఉంటాడు మురళి అయితే. అవును బావా, నువ్వు చెప్పింది నిజమే, మనిద్దరం ఒక్కటవ్వాలంటే అరవిందని అడ్డు తొలగించేసేయ్, చంపించేసేయ్ అని అంటూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక మురళి అయితే రౌడీలకి ఫోన్ చేస్తాడు. రౌడీలకి ఫోన్ చేసి ఫలానా ఇంట్లో నేను ఫోటో పంపిస్తున్నాను, తను ఉంటుంది, తనని చంపేయాలి, తను కడుపుతో కూడా ఉంటుంది అని అంటూ ఉంటే కడుపుతో ఉన్న ఆవిడ్ని ఎలా చంపాలి బాస్ అని అంటూ ఉంటే మీ రౌడీలకి ఇలాంటి సెంటిమెంట్లు కూడా ఉన్నాయా అని మురళి అంటూ ఉంటాడు. అది కాదు బాస్, నిండు చూలాలు అంటున్నారు మరి అని అనగానే మీ వల్ల కాకపోతే వేరే వాళ్ళని డబ్బులు ఇచ్చి మాట్లాడుకుంటాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. లేదు బాస్, చేస్తాము అని అంటూ ఉంటారు వాళ్ళు. అప్పుడే ఇక మురళి ఇక అరవింద ఈసారితో నీ అడ్డు కూడా తొలగిపోతుంది అని మురళి చాలా ఆనందపడుతూ ఉంటాడు. మురళి ఇలా ఆనందపడుతున్నప్పుడే ఇక రౌడీలు అయితే అరవింద్ని చంపడానికి అరవింద్ ఉన్న ఇంటికైతే వెళ్తారు. అప్పుడే రౌడీల్ని చూసి అరవింద్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రౌడీలు చంపబోతూ ఉండగా తనకు తాను రక్షించుకోవడానికి ఆ రౌడీల నుంచి నిండి చూలాలైనా తప్పించుకొని పరిగెత్తుతూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత అరవింద్ని ఒక వ్యక్తి పక్కకి లాగేస్తాడు రౌడీలకి కనిపించకుండా. అప్పుడే అరవింద్ అయితే స్పృహ కోల్పోతుంది. కొంచెం సేపుడు దాకా స్పృహ అయితే రాదు. తర్వాత ముఖం మీద నీళ్లు చల్లడంతో స్పృహ అయితే వస్తుంది అరవింద్కి. స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూడంగానే పద్మావతి తండ్రి అయితే ఉంటాడు. అమ్మ అరవింద ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటే, మావయ్య మీరా సమయానికి వచ్చి నా ప్రాణాలని కాపాడారు. విక్కీ పద్మావతిని చంపాలనుకున్న రౌడీలు నన్ను కూడా చంపాలనుకున్నారు మావయ్య అని అంటూ ఉంటే, ఎవరమ్మా విక్కీ పద్మావతిని చంపాలనుకుంది? వాళ్ళని చంపాలనుకుంది నీ భర్తే అని అనగానే ఒక్కసారి అరవింద షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మావయ్య మీరు చెప్పేది? అవునమ్మా, ఇప్పుడు నీ కుటుంబంని మొత్తానికి రోడ్డు పాలు చేసి నిన్ను కూడా చంపేసి అడ్డు తొలగించుకోవాలని నీ భర్త మురళి నాటకమాడాడు అంతే. ఆ రౌడీలు నీ భర్త పంపించిన వాళ్ళే. నీకు రుజువు తెలియాలంటే నేను ఒకటి చెప్తాను. ఆ రౌడీలు ఇక్కడిక్కడే తిరుగుతున్నారు చూడు. నువ్వు తప్పించుకున్నావు అని తెలిసాక తప్పకుండా నీ భర్త ఫోన్ చేస్తాడు అని అనగానే, అదేంటి నా భర్త వాళ్ళకి ఫోన్ చేస్తే నాకెలా తెలుస్తుంది అని అంటూ ఉంటుంది అరవింద. ఇదిగో ఇది రౌడీ జేబులో నుంచి పడిపోయిన ఫోను. రౌడీ ఫోన్కి తప్పకుండా నీ భర్త ఫోన్ చేస్తాడు అని అంటూ ఉంటాడు పద్మావతి తండ్రి అయితే. అప్పుడే ఇక మురళి అయితే ఇక పద్మావతి తండ్రి అనుకున్నట్టే రౌడీ ఫోన్కి ఫోన్ చేస్తాడు. రౌడీ ఫోన్కి ఫోన్ చేయంగానే అప్పుడే ఇక రౌడీతో అంటూ ఉంటాడు, ఏరా ఆ అరవింద్ని చంపేశారా? చంపేశావని చెప్పండిరా, ఎవడు ఫోన్ ఎత్తరేంటి అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక ఒక్కసారే పద్మావతి షాక్ అయిపోతూ ఉంటుంది. నా భర్త ఇంత నీచుడా అని అనగానే, నీ భర్త మామూలు వాడు కాదమ్మా, చాలా దుర్మార్గుడు. ఇప్పుడు కూడా నీ కుటుంబం మొత్తాన్ని బయట రోడ్డు మీద పడేలా చేశాడు. ఆస్తిని మొత్తం కూడా తను కాజేశాడు. నీ కుటుంబం ఇప్పుడు పెంకుటింట్లో పేదవాళ్ళ బతుకుతున్నారు. నీ అడ్డు కూడా తొలగించుకోవాలని నిన్ను రౌడీలతో చంపించి రౌడీలు చంపేశారని నాటకమాడాలని అనుకున్నాడు అని అంటూ ఉంటాడు పద్మావతి తండ్రి అయితే. అప్పుడే ఇక అరవింద్ అయితే, నా కుటుంబాన్ని నా తమ్ముణ్ణి చంపాలని చూసినా వాణ్ణి నేను వదిలిపెట్టను, వాడికి తగిన శిక్ష పడాల్సిందే అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. వద్దమ్మా, ఇప్పుడు నువ్వు అసలే నిండి చూలాలివి, నిన్ను ముందు హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అంటూ ఉంటే, లేదు మావయ్య, వాడి సంగతి నేను తేల్చుకోవాలి, వాడి దుర్మార్గుణ్ణి నేను వదిలిపెట్టకూడదు అని ఫోన్ ఇవ్వమని చెప్పి పోలీసులకి కాల్ చేస్తుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక పోలీసులు అయితే బయలుదేరుతారు. అలాగే అరవింద్ కూడా పద్మావతి తండ్రితో కలిసి ఆటోలో బయలుదేరుతుంది. అలా బయలుదేరిన తర్వాత ముందు పద్మావతి తండ్రి అయితే లోపలికి వెళ్తాడు. గుమ్మం దగ్గరే అరవింద ఆగిపోతుంది. అరవింద వచ్చిన సంగతి మురళికి తెలీదు. అప్పుడే ఇక పద్మావతి తండ్రితో, ఏంటి మావయ్య ఇలా వచ్చారు? మీ కూతురు అల్లుడు ఇప్పుడు పూరి గుడిసెలో ఉంటున్నారు, అక్కడికి వెళ్ళి చూసుకోండి. నాకు మీ కూతుర్ని నాకు ఇచ్చి చేయమంటే ఏం చెప్పారు? నీలాంటి దుర్మార్గుడికి ఇచ్చి చేయండిరా, నా కూతురు సుఖపడదు, సంతోషంగా ఉండదు అని అన్నావు కదా. ఇప్పుడు నీ కూతురు పేదింటికి కోడలైనట్టు ఎన్ని కష్టాలు పడుతుందో వెళ్ళి చూడు. ఈ రోజుకి తినటానికి కూడా తిండి లేని పరిస్థితుల్లోకి వాళ్ళని నేను తీసుకొచ్చేశాను. ఈ మురళి తలుచుకుంటే ఏదైనా చేస్తాడో అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక పద్మావతి తండ్రి నవ్వుతూ ఉంటాడు. ఏంటి నవ్వుతున్నావు, పిచ్చిగా నెక్కిందా నీ కూతురు భవిష్యత్తు విని అని మురళి అంటూ ఉంటే, ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ, అలాగే నీ పతనం మొదలైంది కాబట్టి ఇలా ఎగిసెగిసి పడుతున్నావు, ఒక్కసారి నా వెనక్కి తిరిగి వెనకాల చూడు అని అంటూ ఉంటాడు పద్మావతి తండ్రి అయితే. అప్పుడే అరవింద్ కనిపిస్తుంది మురళికి. అరవింద్ని చూసిన మురళి అయితే స్టన్ అయిపోతూ ఉంటాడు. రానమ్మ నువ్వా, నువ్వేంటి రానమ్మ ఇక్కడున్నావు అంటే, ఏ రౌడీలు నన్ను చంపేశారని పండగ చేసుకుంటున్నావా అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అది కాదు రానమ్మ అని అనంగాల్ని ఇక మురళి చంప పగలగొట్టి, ఛీ దుర్మార్గుడా, నా గురించి నా కుటుంబం నిన్ను భరించిందా? నా విక్కీ నా గురించి నీతో ఎన్నో కష్టాలు పడ్డాడా? నీలాంటి వాడు అని తెలిస్తే ఎప్పుడో బయటికి గెంటేసేదాన్ని. నా వాళ్ళని ఇంట్లో నుంచి గెంటేసి నువ్విక్కడ జల్సా చెయ్యాలనుకుంటున్నావా? ముందు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టు అని అంటూ ఉంటే, నేను పెట్టను, ఏం చేస్తావే నువ్వు అని అంటూ ఉంటే, ఏం చేస్తానా ఇన్స్పెక్టర్ అని పోలీసుల్ని పిలుస్తుంది. ఇక పోలీసులైతే వస్తారు. పోలీసులు రావడంతో ఒక్కసారే షాక్ అయిపోతాడు మురళి అయితే. ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టు అని బలవంతంగా మురళి చేత బ్లాక్మెయిల్ చేయించి అరవింద ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్టు డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టిస్తుంది. తర్వాత తనే కాలర్ పట్టుకుని మురళిని గెంటేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.